అర్జున్ రెడ్డితో స్టార్ ఇమేజ్ తెచ్చుకున్న hero Vijay Deverakonda present career పైనే కంప్లీట్ ఫోకస్ పెట్టారు. అలాగే నేషనల్ క్రష్ rashmika mandanna కూడా తన ప్రాజెక్టులపై దృష్టి పెట్టారు. వీరిద్దరు గీతా గోవిందం చిత్రంలో కలిసి నటించారు. ఆన్ స్క్రీన్ పేరు బాగుంది. దాంతో ఆఫ్ స్క్రీన్ లో వీరిద్దరి మధ్య ఏదో నడుస్తుందని పుకార్లు వచ్చాయి. వాటిని ఈ నటీనటులు పెద్దగా పట్టించుకోలేదు. దాంతో ఆకతాయిలు రెచ్చిపోయారు. తాజాగా వీరి ఎంగేజ్మెంట్ డేట్ ను ఫిక్స్ చేసి సోషల్ మీడియాలో వైరల్ చేశారు. దాంతో Vijay Deverakonda social media team స్పందించింది. మామూలుగా వీటి డిజిటల్ చాలా ఫాస్ట్ గా ఉంటుందన్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో హీరోయిన్ రష్మికతో విజయ్ ఎంగేజ్మెంట్ అంటూ వస్తున్న వార్తలను కొట్టిపడేశారు. ఇలాంటి పుకారు నమ్మొద్దని వీడి అభిమానులు సూచించారు. ప్రస్తుతం విజయ్ ఫ్యామిలీ స్టార్ చిత్రంలో నటిస్తున్నారు. గీతా గోవిందం దర్శకుడు పరశురామ్ తెరకెక్కిస్తున్న ఈ చిత్రంలో సీతారామం ఫేమ్ మృణాల్ ఠాకూర్ హీరోయిన్ గా నటిస్తుండగా ఈ మూవీని దిల్ రాజు నిర్మిస్తున్నారు.